Hi friends, welcome to my channel Sreeju's Notebook. ఈరోజు మన వీడియోలో విద్యా ప్రమాణాలకి సంబంధించినటువంటి బిట్స్ని అయితే చూద్దాము. సో ఫ్రెండ్స్, ఎవరైతే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మన టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వని వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే కమ్యూనిటీ ట్యాబ్లో లింక్ ఉంది, వెళ్ళి జాయిన్ అవ్వచ్చు. ఎందుకంటే రోజు డైలీగా క్విజ్ టెస్ట్లు అక్కడ కండక్ట్ చేయడం జరుగుతుంది. సో ఈరోజు క్విజ్ టెస్ట్ అయితే స్టార్ట్ చేద్దాము. ఫస్ట్ క్వశ్చన్, విద్యా సంబంధిత లక్ష్యాలు ఫలితాలను సాధించడంలో విద్యార్థి నిర్దేశిత స్థాయిని చేరుకున్నాడో లేదో తెలియజేసే సామర్థ్యాలని ఏమంటారు? ఆప్షన్ టూ విద్యా ప్రమాణాలు. జాతీయ విద్యా ప్రణాళిక చట్టం ప్రవేశపెట్టబడిన సంవత్సరం. జాతీయ విద్యా ప్రణాళిక చట్టం ప్రవేశపెట్టబడిన సంవత్సరం ఆప్షన్ వన్ రెండు వేల ఐదు. దీని ప్రకారం లక్ష్యాలు మరియు స్పష్టీకరణల స్థానంలో విద్యా ప్రమాణాలను రూపొందించడం జరిగింది. ఆప్షన్ టూ రాష్ట్ర విద్యా ప్రణాళిక పరిధి పత్రం టూ థౌజండ్ లెవెన్ ప్రకారం లక్ష్యాలు స్పష్టీకరణల స్థానంలో విద్యా ప్రమాణాలని ప్రవేశపెట్టడం జరిగిందనమాట. విజ్ఞాన శాస్త్రంలో ముఖ్యంగా ఎన్ని రకాల విద్యా ప్రమాణాలు ఉన్నాయి? ఆప్షన్ టూ సెవెన్, ఏడు విద్యా ప్రమాణాలు అయితే ఉన్నాయన్నమాట. విద్యా ప్రమాణాలు ఏ ఏ తరగతుల విద్యార్థులకు సూచించబడినాయి? Option three sixth to tenth క్లాసెస్లో సైన్స్లో ఈ యొక్క విద్యా ప్రమాణాలు అనేటువంటివి సూచించబడినాయి అనమాట. ఏఎస్ త్రీ అనగా, ఏఎస్ అంటే అకాడమిక్ స్టాండర్డ్ అని అర్థం. ఏఎస్ వన్, ఏఎస్ టూ అట్లా ఏఎస్ సెవెన్ వరకు ఉంటాయి. సో ఇక్కడ క్వశ్చన్ వచ్చేసి ఏఎస్ త్రీ అనగా ఆప్షన్ ఫోర్ ప్రయోగాలు క్షేత్ర పరిశీలనలు. మూడో అకాడమిక్ స్టాండర్డ్ వచ్చేసి ప్రయోగాలు క్షేత్ర పరిశీలనలు ఆర్ పరిశోధనలు. వర్ణించడం, నిర్వచనాలు చెప్పడం, సమర్థించడం, వివిధ దశలను వరుస క్రమంలో రాయటం వంటి సామర్థ్యాలు ఏ విద్యా ప్రమాణానికి సంబంధించినవి? ఆప్షన్ టూ విషయావగాహన మొదటి అకాడమిక్ స్టాండర్డ్కి సంబంధించినవి. జైవిక ఆక్సిజన్ డిమాండ్ పెరిగే పరిణామాన్ని పరిశీలిస్తాడు అనేది ఏ విద్యా ప్రమాణానికి సంబంధించినది? ఆప్షన్ టూ సమాచార నైపుణ్యాలు ప్రాజెక్టు పనులు. సో ఈ యొక్క బయలాజికల్ ఆక్సిజన్ డిమాండ్ని ఎలా పరిశీలిస్తాడంటే సమాచారాన్ని తెలుసుకోవడం ద్వారా కానీ, లేదంటే ఒక పాండ్ దగ్గరికి వెళ్ళి అందులో వాటర్కి సంబంధించి ప్రాజెక్ట్ చేసినప్పుడు కానీ దాన్ని పరిశీలిస్తాడనమాట. వివిధ ఆవరణ వ్యవస్థ పిరమిడ్ నమూనాలను తయారు చేస్తాడు. ఇది ఏ విద్యా ప్రమాణానికి చెందింది?
ఇక్కడ మన క్వశ్చన్లోనే ఉంది నమూనాలు తయారు చేయడం అంటే ఆప్షన్ వన్ బొమ్మలు గీయడం, నమూనాలు తయారు చేయడం. దీనిని జ్ఞానాన్వేషణకు తొలిమెట్టు అంటారు. ఆప్షన్ టూ ప్రశ్నించడం. ప్రశ్నించడాన్ని జ్ఞానాన్వేషణకి తొలిమెట్టుగా అంటారు. మానవ మనుగడకు ఇతర జీవుల అభివృద్ధి ఆవశ్యకమని గుర్తించి ప్రకృతిలోని జీవరాశుల సంరక్షణకు తోడ్పడతాడు. దీని ఆన్సర్ వచ్చేసి జీవ వైవిధ్యం పట్ల సానుభూతిని కలిగి ఉండడం. ఆప్షన్ వన్ జీవ వైవిధ్యం పట్ల సానుభూతిని కలిగి ఉండడం. ఇతర జీవులకు కూడా జీవించే హక్కు ఉందని గ్రహించి మూగ జీవాలకు హాని చెయ్యని ప్రవర్తనను అలవర్చుకుంటాడు. దీని ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ ఫోర్ నిజ జీవిత వినియోగము, జీవ వైవిధ్యం పట్ల సానుభూతి. కొల్లేరు సరస్సుకు సుదూర ప్రాంతాల నుంచి పక్షులు ఎందుకు వలసొస్తున్నాయి అని ప్రశ్నిస్తాడు. ఇది కూడా మనకి క్వశ్చన్లోనే ఉంది, ప్రశ్నిస్తాడు అంటే ఆప్షన్ ఫోర్ ప్రశ్నించడం, పరికల్పనలు చేయడం. శక్తి బదిలీలో వివిధ పోషక స్థాయిలలో ఉష్ణ రూపంలో శక్తి నష్టాన్ని అంచనా వేస్తాడు. అంచనా వేయడం అంచనా వేయడం అనే సామర్థ్యం ఏ విద్యా ప్రమాణానికి చెందింది? ఆప్షన్ త్రీ విషయావగాహన. ఏఎస్ సెవెన్ అనగా అంటే ఏడో విద్యా ప్రమాణం ఏమిటి? నిజ జీవిత వినియోగం, జీవ వైవిధ్యం పట్ల సానుభూతిని కలిగి ఉండడం. Option four correct. Friends, నేను మీకు ఆల్రెడీ ఇది యూట్యూబ్లో వీడియో చేయడం జరిగింది. నేను ఈ విద్యా ప్రమాణాలని ఆర్డర్లో గుర్తుపెట్టుకోవడానికి ఒక కోడ్ కూడా చెప్పాను. సిఏఈ ఐడాల్. సిఏఈ ఐడాల్. సి అంటే conceptual understanding, asking questions and making hypothesis, experiments and field investigations, information skills and project works, drawing pictures and models making, appreciation, aesthetic sense, observing values, daily life applications and concern for biodiversity. So ఈ సిఏఈ ఐడాల్ అనేది ఈ విద్యా ప్రమాణాలని వరుస క్రమంలో గుర్తుపెట్టుకోవడానికి నేను చెప్పినటువంటి కోడ్ అనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు ప్రాక్టీస్ బిట్స్. ఇవి మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఫ్రెండ్స్, కొంతమంది ప్రాక్టీస్ చేసుకుంటూ ఫస్ట్ బిట్కి ఇది answer, first second bit answer ఇది అని కామెంట్స్లో చెప్తున్నారు. ప్లీజ్ దయచేసి అలా చెప్పకండి. లాస్ట్లో మీరు టెస్ట్ మొత్తం అయిపోయిన తర్వాత ఎన్ని మార్క్స్ వచ్చాయి అనేది మాత్రం కామెంట్ చేయండి.